ఈ మార్వాడీల యొక్క అణిచివేత ఎక్కువైతుంది. గతంలో అన్న గోరేటి రమేష్ అన్న ఒక పాట పాడినందుకు ఎస్ఓటి పోలీసులు వచ్చి అకారణంగా అరెస్టు చేసి అక్కడ రాజాసింగ్ గారు ఎమ్మెల్యే గారు ఫిర్యాదుతోటి ఏసీబీ గారు వచ్చి మీ ఒక ఫుడ్ డెలివరీ నుంచి వచ్చినాం, మిమ్మల్ని మీతోటి మీకు పార్సిల్ వచ్చిందని కిందికి తీసుకుపోయి అక్రమంగా అరెస్టు చేసి తెలంగాణ వ్యాప్తంగా ఉన్న కవులు, కళాకారులు, ఉద్యమకారులు, విద్యార్థులంతా సోషల్ మీడియా వేదికగా ఒక్కటేసారి ప్రభంజనంగా వచ్చి స్టాండ్ విత్ గోరేటి రమేష్ అని, అలాగే శ్యాము అని వివిధ రకాలుగా తెలంగాణ వ్యాప్తంగా ఒక్కసారి ఈ మార్వాడి మూమెంట్కి ఇది ఒక ఆజ్యం పోసుకుంది. అక్కడ జరిగిన సుల్తాన్ బజార్లో ఒక దళితునిపై దాడి అన్నారు. ఆ దళితుని తీసుకొచ్చి అక్కడ ఉన్న మార్వాడి కానీ అక్కడ ఎస్కే జ్యువెలరీస్ వారు కానీ ఇదే మీడియా ముఖంగా సమావేశం పెట్టి ఇక్కడ మార్వాడీలు నాకేం చేయలేదు, హాస్పిటల్కి తీసుకుపోయి నాకు రక్షణ కల్పించినట్టు అక్కడ మా దళిత సోదరుడు. అయ్యా దళిత సోదరుడు గారు, ఆ రోజు ఆ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కన్నా మా దళిత సంఘాల నాయకులే అక్కడ ఉండి నీకు అండగా ఉన్నారు. మార్వాడీలు నీకు ఏం చేసిరో మాకు తెలియదు, కానీ ఈరోజు మార్వాడీలు మీ వ్యాపారాలు మీరు చేసుకున్నా కానీ భయభ్రాంతులకు గురి చేసి తెలంగాణ సమాజాన్ని మొత్తం మీరు ఒక ఏమంటారు, మాకు బావలు బొమ్మారుదులు అంటుండు ఒక ఆయన, తాగుబోతులు తెలంగాణ సమాజం అంటుండు, భట్టి విక్రమార్క మా బావ అంటే వారి యొక్క వైపు వెళ్ళిపోవాలన్నా ఇక్కడి నుంచి అని రకరకాలుగా మాట్లాడుతుండు. తెలంగాణలో ఉన్న కుల మతాలకు మీరు చిచ్చు పెట్టకండి, మీ వ్యాపారాలు మీరు స్వేచ్ఛ చేసుకున్నా మీరు ఇక్కడ డామినేషన్ చేసే స్థాయికి వచ్చిందంటే మీరు ఎంత స్థాయికి ఇక్కడ రాజకీయంగా ఆర్థికంగా ఎంత బలంగా అయిపోయారో కన్నా యావత్తు తెలంగాణ సమాజం గమనించాలా. ప్రతి వ్యాపారం అలాగే ఇక్కడ రాజధాని స్థాయి నుంచి చూసుకుంటే గ్రామీణ స్థాయి ఒక టీ బండ్లు కానీ, గప్చిప్ బండ్లు కానీ, జిలేబీ బండ్ల వరకు కన్నా వాళ్ళ యొక్క వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరించుకొని నకిలీ నాణ్యత లేని వస్తువులను ఒక నల్లాలు కానీ అవి చూసుకుంటే నిన్న తార్నాకలోనే మన వాళ్ళు మీడియా వాళ్ళు ఇక్కడ ప్రచురం చేయడం జరిగింది. నాసి రకమైన నల్లాలను తీసుకొస్తే పెడితే 2 రోజులుగానే ఉండలేవు. ఇలాంటి తక్కువ రేట్లతోటి ప్రజలందరినీ కూడా ఒక వాళ్ళ వైపు తిప్పుకొని నాణ్యత లేకుండా ఉండి ఆ యొక్క రేట్లు తగ్గించి ప్రజలను అపనమ్మకంలో సృష్టించి వాళ్ళు నాణ్యత లేకుండా ప్రజల మీద రుద్దుతురు. కాబట్టి ఈ మార్వాడి సమాజం మీరు తెలంగాణలోని మీ వ్యాపారాన్ని స్వేచ్ఛ చేసుకోకుండా ఇక్కడ రాజకీయంగా కానీ మీ యొక్క ఆధిపత్యాన్ని చెలాయించాలని చూస్తున్నారు. ఉస్మానియా యూనివర్సిటీ ఐక్య విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఈ నెల 10వ తారీఖున రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కోమటులు కానీ వివిధ వర్తక వ్యాపారుల సంఘాలు తెలంగాణలో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేసి ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో భవిష్యత్ కార్యాచరణగా ఓయూ ఐక్య విద్యార్థి సంఘాలలో మీకు ప్రకటించడం జరుగుతుంది. జై భీమ్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
జోహార్ జోహార్.
రేపు 10 తారీఖు జరగబోయే మార్వాడి గోబ్యాక్ నినాదంలో భాగంగా అందరూ పాల్గొని విజయవంతం చేయాలని తెలియపరుస్తూ, నిజానికి మనం ఈ మార్వాడి ఉద్యమం ఎందుకు వస్తుంది, ఈ సాంస్కృతిక ఆర్థిక ఉద్యమం ఇది ఈ బ్రిటిష్ ఇండియా రాబర్ట్ క్లైవ్ అని ఈ దేశంలో అడుగుపెట్టిన తర్వాత ఆ వ్యాపార బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ అనేటువంటి దాని పేరు మీద 200 సంవత్సరాలు మన దేశాన్ని బానిసత్వంగా ఉంచినటువంటి సందర్భం. అదే సందర్భ నేపథ్యంలో ఈ తెలంగాణ రాష్ట్రం అనేది ప్రాంతీయ అస్తిత్వ ఉద్యమానికి ఒక తొలిమెట్టు లాంటిది కాబట్టి 60 సంవత్సరాలుగా మన మీద దోపిడీ చేసిన వాళ్ళను 1200 మంది అమరవీరుల నెత్తుటి సాక్షిగా తెలంగాణ రాష్ట్రం సిద్ధించుకున్నాం గనక ఆ రాష్ట్రంలో భాగంగా మార్వాడీల పేరు మీద మీరు అందుకే నరహంతకులే ధర అధిపతులై ఒక పుస్తకం ఉంటుంది. ప్రియమైన తెలంగాణ ప్రజలారా, ఇక్కడ ఈ జీవించే స్వేచ్ఛ 21 ప్రకారంగా ఎవరైనా ఈ దేశంలో బతకొచ్చు, కానీ ఆ బతుకు ఇతరుల బతుకుల మీద నాశనార్థంగా ఆధిపత్యంగా కుల ఆ బలుపుతో ఉండేటువంటి ప్రయత్నం జరగకూడదు. ఇవాళ వేల సంవత్సరాలుగా అణిచివేతకు, పీడనకు, దోపిడికి దూరంగా బతికినటువంటి సందర్భంలో ఇవాళ యూనివర్సిటీలకు, కాలేజీలకు వచ్చి చదువుకొని ఇలా గొంతిప్పుతున్నటువంటి సందర్భంలో ఎక్కడో వేరే రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ సాంస్కృతిక ఆర్థిక ఆధిపత్యం పేరు మీద ఇక్కడ ఉండేటువంటి బడుగు వర్గాల మీద దాడి చేస్తున్నటువంటి సందర్భం కనుక ఇక్కడ మీరు బతకొచ్చు, కానీ మీ బతుకు మమ్మల్ని బానిసగా చేయొద్దు, మా మీద దాడి చేయొద్దు, మమ్మల్ని అవమానించొద్దు. ఇక్కడ ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలలో వ్యాపార వర్గాల పేరు మీద మీరు చేస్తున్నటువంటి దోపిడీకి వ్యతిరేకంగా మేము ఇక్కడ ఉస్మానియా విద్యార్థులుగా మేము ఐక్య కార్యాచరణ పేరు మీద మేము మార్వాడి గోబ్యాక్ పేరు మీద నడుస్తూ ఉన్నాం. కాబట్టి మీరు బతకొచ్చు, కానీ మీ బతుకు మా బతుకును నాశనం చేసేటువంటి విధంగా ఉండొద్దని ఈ సందర్భంగా తెలియపరుస్తూ రేపు జరగబోయే 10 తారీఖు నాడు ఐక్య కార్యాచరణ పేరు మీద అందరూ కూడా పాల్గొని ఇందులో అందరూ ఉంటారు, కులాలకు, మతాలకు, రాజకీయాలకు అతీతంగా ఆధిపత్యానికి ఒక ఉమ్మడి ఆలోచనతో మేము ముందుకు వస్తున్న ఉస్మానియా విద్యార్థులుగా. కాబట్టి తెలంగాణ ప్రజలారా, మీరందరూ కదలండి. ఎక్కడున్నోళ్ళు అక్కడ మీరు మీ స్థానికంగా ఉండేటువంటి మార్వాడి వ్యతిరేకమైనటువంటి భావాలతో ఉన్న వాళ్ళను తిరస్కార భావంతో ఉంటూ ఒక ప్రజాస్వామ్య పోరాట పంతంలో ముందుకు రావాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
ఈ ఉద్యమాల గడ్డకు ఎంతో సంస్కృతి సాంప్రదాయాలు అస్తిత్వాలు కలిగి ఉన్న ఈ యొక్క తెలంగాణ గడ్డపై మార్వాడీలు ఈ యొక్క సంస్కృతి సాంప్రదాయాలను వెక్కిరిస్తూ వాళ్ళు ఒక నార్త్ ఇండియన్ కల్చర్ను తీసుకొచ్చి సంస్కృతి సాంప్రదాయాలపై దెబ్బతీసే కుట్ర జరుగుతున్నది. ఈ మార్వాడీలకు వెన్నుదండగా మనువాదులను అడ్డం పెట్టుకొని వీళ్ళు ఈ యొక్క తెలంగాణ యొక్క సంపదను సంస్కృతిని దోపిడీకి గురి చేస్తూ ఈ విధమైన దోపిడీని గురి చేస్తున్నారు. ఈ యొక్క దోపిడీకి వ్యతిరేకంగా ఈ నెల 10వ తారీఖు ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజీలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహిస్తున్నాం. ఈ యొక్క రౌండ్ టేబుల్ సమావేశం ఇప్పుడు ఈ ఉద్యమం విద్యార్థులతోటే స్టార్ట్ అయింది కావచ్చు, కానీ రానున్న రోజులలో తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్కరిని ఈ తెలంగాణ ఉద్యమం ఏ విధంగా ముందుకు సాగిందో ఈ యొక్క మార్వాడి గోబ్యాక్ అనే ఉద్యమాన్ని కూడా ప్రతి ఒక్కరిని ముందుకు తీసుకుపోయే విధంగా ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులుగా దీన్ని ముందుండి నడిపిస్తాం. కాబట్టి ఈ నెల 10వ తారీఖున జరిగే రౌండ్ టేబుల్ సమావేశానికి ప్రతి ఒక్కరు హాజరై దీన్ని విజయవంతం చేయాల్సిందే కృషి చేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
Telangana అస్తిత్వం, సంస్కృతి, ఈ వ్యాపారాల మీద దాడి చేసిన ఈ మార్వాడీల యొక్క ఈ అఘాయిత్యాలను మేము ఖండిస్తూ ఈ నెల 10వ తారీఖున జరగబోయే రౌండ్ టేబుల్ సమావేశానికి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కోమటులు, పద్మశాలి, సంపన్న వర్గాలు ఏకమై మా యొక్క ఈ విద్యార్థి యొక్క పిలుపులకు మీరందరూ మద్దతు తెలిపి ఆర్ట్స్ కాలేజ్ జరగబోయే సమావేశానికి అందరూ హాజరు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ తెలంగాణలో ఉన్న ప్రాంతీయతలు తరిమికొట్టాల్సిన అవసరం ఎంతైనా ఉండాలని ఈ విద్యార్థి సంఘాల తరఫున మేము తెలియజేస్తున్నాం. వర్ధిల్లాలి విద్యార్థి సంఘాల ఐక్యత,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై.